వర్షం ఫుల్ ఎట్లా పడుతుంది చూడండి. అనకాపల్లి, వైజాగ్, హైదరాబాద్ టు వైజాగ్ అయితే వచ్చాను రాత్రి బయలుదేరిన. ఎక్కడ మనకు వర్షంలో అయితే హైదరాబాద్లో ఎక్కడ తెలగలేదు. ఇప్పుడు అనకాపల్లి ఇంట్రెస్ట్ రాగానే వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రస్తుతానికి లొకేషన్ వచ్చేసి స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్నాను. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ వర్షం ఫుల్ అయితే ఉందంట. జాగ్రత్త ఉందండి. లోడింగ్ అన్లోడింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. సో గైస్, లోడింగ్ పాయింట్ కూడా మన పట్ట మాత్రం గట్టిగా ఉండాలి. ఏ లోడ్కి వెళ్ళినా కానీ జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే కస్టమర్ మనకు తడిసిపోతే, మెటీరియల్ తడిసిపోతే మన కస్టమర్ డబ్బులు ఇయ్యాడు. జాగ్రత్త ఉండండి, ముందు జాగ్రత్త మీకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇగో అనకాపల్లి దాటిన తర్వాత steel plant, Gajuwaka steel plant దగ్గర అయితే ఉన్నాను. లోడింగ్ వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు పట్టలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మంచి లేదనుకో ఒకటే కొత్తదైనా ఖచ్చితంగా పెట్టుకోండి friends. Okay, bye. Hi friends, good morning all. మన యూట్యూబ్ మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. వైజాగ్లో ఇప్పుడు అనకాపల్లి నుంచి వర్షం స్టార్ట్ అయింది ఫుల్. అనకాపల్లి ఇంట్రెస్ట్ నుంచి ఫుల్ స్టార్ట్ అయింది వర్షం. వైజాగ్లో అయితే 3 డేస్ వర్షం ఫుల్ ఉందంట, తుఫాను. జాగ్రత్తగా ఉండండి. కరెంట్ పోల్ దగ్గర ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వర్షం అయితే ఫుల్ వస్తుంది, రన్నింగ్లో ఉన్నాను.
వర్షం ఫుల్ ఎట్లా కొడుతుంది చూడండి. అనకాపల్లి, వైజాగ్, హైదరాబాద్ టు వైజాగ్ అయితే వచ్చాను రాత్రి బయలుదేరిన. ఎక్కడ మనకు వర్షంలో అయితే హైదరాబాద్లో ఎక్కడ తగలలేదు. ఇప్పుడు అనకాపల్లి ఇంట్రెస్ట్ రాగానే వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్, ప్రస్తుతానికి లొకేషన్ వచ్చేసి స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్నాను. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ వర్షం ఫుల్ అయితే ఉందంట. జాగ్రత్త ఉందండి. లోడింగ్ అన్లోడింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. సో గాయ్స్, లోడింగ్ పాయింట్ కూడా మన పట్ట మాత్రం గట్టిగా ఉండాలి. ఏ లోడ్కి వెళ్ళినా కానీ జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే కస్టమర్ మనకు తడిసిపోతే, మెటీరియల్ తడిసిపోతే మన కస్టమర్ డబ్బులు ఇయ్యడు. జాగ్రత్త ఉండండి, ముందు జాగ్రత్త మీకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇగో అనకాపల్లి దాటిన తర్వాత steel plant, Gajuwaka steel plant దగ్గర అయితే ఉన్నాను. లోడింగ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు పట్టలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మంచి లేదనుకో ఒకటే కొత్తదైనా ఖచ్చితంగా పెట్టుకోండి friends. Okay, bye. Hi friends, good morning all. మన యూట్యూబ్ మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. వైజాగ్లో ఇప్పుడు అనకాపల్లి నుంచి వర్షం స్టార్ట్ అయింది ఫుల్. అనకాపల్లి ఇంట్రెస్ట్ నుంచి ఫుల్ స్టార్ట్ అయింది వర్షం. వైజాగ్లో అయితే 3 డేస్ వర్షం ఫుల్ ఉందంట, తుఫాను. జాగ్రత్తగా ఉండండి. కరెంట్ పోల్ దగ్గర ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. Okay friends, bye. వర్షం అయితే ఫుల్ వస్తుంది, రన్నింగ్లో ఉన్నాను.